మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. Jeremiah ప్రవచన గ్రంథం 17వ అధ్యాయము 7వ వచనం మరియు 8వ వచనం. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అది కాలువల యొరను దాని వేళ్ళు తన్నును, వెట్టగలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా ఉండును, వర్షం లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. చదివిన వాక్య భాగంలో యెహోవా ఆశ్రయంగా ఉండడం అనేది ఎంతో గొప్ప భాగ్యం. యెహోవా ఆశ్రయంగా ఉంటే మనకు కలిగే మేలేమిటి అని చూస్తే 8వ వచనంలో వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. దేవుడు ఎప్పుడు ఒక మనిషిని, ఒక క్రైస్తవుణ్ణి చెట్టుతో పోల్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నా చెట్టుతోనే ఎందుకైనా పోలుస్తాడు అని అంటే, చెట్టు పచ్చగా ఉందంటే దాని అర్థం అది బతికుంది. చెట్టు ఎండిపోయింది అంటే దానిలో ఏ ఫలము లేదు, దానికి జీవం అయిపోయింది అని. చెట్టు పచ్చగా ఉంటే మనిషి ఇంకో కోరుకునేటువంటి ఇంకొక కోరిక ఏంటంటే దీనిలో ఉండి వచ్చే ఫలం రావాలి త్వరగా అని. ప్రభు కూడా ప్రతి క్రైస్తవుని, ప్రతి ఒక్క రక్షణ పొందినటువంటి బిడ్డని ఒక చెట్టుతో పోలుస్తూ చెట్టును చూసినట్లుగా ఆయన చూస్తాడు. చూస్తూ చెట్టు పచ్చగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు, మరియు పచ్చగా ఉన్న చెట్టు ఫలించాలని ఆయన కోరుకుంటున్నాడు. అయితే ఈ చెట్టు ఎప్పుడు ఫలిస్తుంది, ఎప్పుడు పచ్చగా ఉండిద్ది అనేటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే అది కాలువల యోరను నాటబడినప్పుడు. ఎస్, ప్రతి చెట్టుకు నీరు సమపాలులో అందించబడితేనే ఆ చెట్టు ఫలభరితంగా వృద్ధి నొందుద్ది. నీరు లేని ఏ చెట్టైనా ఏ మొక్కైనా అది జీవం లేనిదిగా ఎండిపోతుంది. మరియు నీళ్లు పోస్తే సరిపోతుందా అంటే కాదు, అంత మట్టుకు కాదు. కానీ ప్రక్కన రాయబడి ఉంది, దాని వేళ్ళు తన్నును. ఎక్కడ తన్నుద్ది? భూమి మీద దాని వేళ్ళు కిందకి లోతుకు తన్నుతూ వేరు పారుద్ది. ఎంత లోతుగా అది వేరు పారుద్దో దాని యొక్క బలాన్ని, ఆ యొక్క చెట్టు యొక్క సామర్థ్యతను అది కలిగి ఉంటుంది. దానికి వేర్లు అంత అవసరమా అని అంటే అవును. ప్రతి క్రైస్తవుడు పైకి పచ్చగాను ఫలించే చెట్టుగా ఉండటం మట్టుకు కాదు, కానీ దాని యొక్క ఆ యొక్క క్రైస్తవుని యొక్క వేరు లోతుకు తన్ని ఉండాలి.
వేరు పారి ఉండాలి, భూమిలోకి తన్ని పెట్టి ఉండాలి. ఎందుకంటే గాలి రావచ్చు, వర్షం రావచ్చు, తుఫాను రావచ్చు, ఏది జరిగినా ఈ చెట్టు స్థిరంగా ఉండాలంటే దానిలో ఉన్నటువంటి ఒకే ఒక్క మూల బలం ఏంటంటే దాని వేరు. వేరు లేనటువంటి చెట్టు నిలబడదు, ఫలించదు, ఫలభరితంగా ఉండదు, జీవం దానిలో ఉండనే ఉండదు. వాక్యంలో రాయబడిన మాట మరొక మాట, వెట్ట కలిగినను దానికి భయము కలగదు. అంటే శరీర సంబంధంగా వెట్ట కలిగితే చెట్టు ఎండుతుంది. కానీ వాక్యం సెలవిస్తుంది, క్రైస్తవుడు నిజంగా నీటి యోరన నాటబడినటువంటి క్రైస్తవుడు లోతుగా వేరుపారి ఉంటే వెట్ట కలిగినను భయపడడు. మరియు వర్షం లేని సంవత్సరమున ఏమాత్రము చింతపడడం మరియు కాపు మారడం అనేది జరగదు. దీనిలో ఉన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి వివరణ మనం చూద్దాం. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె. ఇంతకి ఏమిటి ఆ జలములు అంటే పరిశుద్ధాత్మ. ఇంతకి ఏంటి ఆ జలములు అంటే సంఘం. ఇంతకీ ఏంటి ఆ జలములు అంటే దేవునితో సహవాసం. ఈ క్రియలు కలిగినటువంటి క్రైస్తవుడు ఎప్పుడు కూడా పచ్చగా ఫలిస్తూ ఉంటాడు. పచ్చగా ఉండడానికి అవకాశం ఉండేటువంటి పరిస్థితి, చక్కగా ఎదుగుదలకు కావాల్సినటువంటి అవసరతలు చేకూర్చబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇటువంటి సహవాసం, ఇటువంటి దేవుని పరిశుద్ధాత్మ నడిపింపు, దేవునితో సహవాసం, దేవుని వాక్యము, దేవుని సన్నిధి, సేవకులతో సహవాసం కలిగి ఉన్న క్రైస్తవుడు పచ్చగా ఉంటాడు. మరియు రెండోది, వారి యొక్క వేర్లు లోతుగా ఉండాలి. అంటే ఏంటి అర్థం అంటే, వారు విన్నటువంటి, వారు తెలుసుకున్నటువంటి క్రీస్తు మీద ఉన్నటువంటి విశ్వాసం బలంగా పటిష్టంగా ఉండాలి. విశ్వాసం లేనటువంటి ఏ క్రైస్తవుడు కూడా స్థిరంగా నిలబడలేడు. విశ్వాసం అనేది మనకి క్రైస్తవునికి కావాల్సినట్టు అతి ప్రాముఖ్యమైనటువంటి మొట్టమొదటి లక్షణం. అందుకే క్రైస్తవులను విశ్వాసులను పిలుస్తారు. విశ్వాసం అనేది మనకి కనిపించినటువంటి గొప్ప పునాది. ఇది వేరు తన్ని, అంటే ఎంత పటిష్టంగా వేరు లోపలికి ఉండిద్దో, పైకి ఎన్ని ఈదురుగాలులు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎంత వర్షం వచ్చినా, పడవేయాలని ఎన్ని ప్రయత్నాలు లోకానుసారంగా జరిగినా ఈ చెట్టు పడదు. కారణం దాని యొక్క పునాది, దాని యొక్క వేరు స్థిరంగా ఉన్నందువలన. మరియు దానిలో ఉన్నటువంటి మరొక భావన మనం చూసినట్లయితే, దాని ఆకు పచ్చగా ఉంటుంది, వెట్టగలిగినను భయపడదు. ఏంటి వెట్టగలిగినను భయపడదు? ఏ యొక్క బలహీనపరిచేటువంటి సాతానుగాడు అగ్ని బాణాలు వేసినప్పటికీ, వాడు ఎన్నో శోధనలు తీసుకొచ్చినప్పటికీ, ఎంతో బాధ కలిగిస్తున్న అగ్ని శోధనలో వేడి కలిగిస్తున్నప్పటికీ కూడా ఈ చెట్టు ఏమాత్రం భయపడదు. కారణం ఏంటంటే యెహోవా ఆశ్రయంగా ఉన్నాడు.
యెహోవా పరిశుద్ధాత్మ, యెహోవా సన్నిధి, క్రీస్తు యొక్క రక్త ప్రోక్షణ క్షేమము వానికి కలిగింది కనుక వారి యొక్క విశ్వాసం క్రీస్తు మీద లోతుగా ఉన్నందువలన ఏమాత్రము శోధనలకి, శ్రమలకి, ఇబ్బందులకి, కన్నీటికి, దుఃఖానికి, వేదనకి ఏమాత్రము భయపడదు, ఏమాత్రము వణకదు, బెనకదు. మరియు మరొక మాట మనం చూసినట్లయితే, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మారదు. వర్షం లేని సంవత్సరమున చింతనొందదు అంటే ఎస్, మనం కష్టపడుతున్న సరైన ఆదాయం రాకపోయినా, మన ఆర్థిక స్థితి అంతగా మెరుగుగా ఉండకపోయినా, స్థిరమైన నివాసం ఈ భూమి మీద లేకపోయినా, మనం ఎంత మంచి చూపించినా ఎదుటివారు మేలు చేయకపోయినా, మనం సంపాదించింది నష్టపోయినా, శరీరంలో ఆరోగ్యం లేకపోయినా, సంతానం కొరత ఉన్న, ఏ బలహీనత అయినా, ఏ ఒక్క లోటైనా, ఎన్ని ఉన్నా సరే వర్షం అనేటువంటి ఆశీర్వాదము ఈ శరీర సంబంధంగా ఏమీ లేకపోయినా సరే చింతనొందదు. నిజమైన క్రైస్తవుడు ఈ భూ సంబంధమైనటువంటి వాటి మీద మనసు పెట్టడు, పైనున్న వాటి మీదే మనసు పెడతాడు. ఈ వృక్షం, ఈ చెట్టు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ యొక్క సహవాసంలో, దేవుని యొక్క సహవాసంలో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ యొక్క నామములో రక్త ప్రోక్షణలో కడుగుబడి సహవాసంలో నడుస్తూ స్థిరపరచబడినటువంటి ఈ యొక్క చెట్టు పచ్చగా ఉండిద్ది, లోక శోధనలకు భయపడదు. మరియు ఆ ఆశీర్వాదం రాలేదేంటి నాకు, ఇంత చేసిన నా భక్తిలో ఇది నాకెందుకు జరగలేదు, నేను ఎంత ప్రార్థన చేస్తున్నా కదా నాకెందుకు దేవుడు చేయట్లేదు, దేవుడు ఎందుకు కళ్ళు మూసుకున్నాడా, నా పక్షాన్ని ఎందుకు ఆయన యుద్ధం చేయట్లేదు అని ఇటువంటి విషయంలో చింతపడదు. ఎందుకంటే ఇది భూ సంబంధమైనది, ఇది భౌతికపరమైనటువంటిది, ఇది కాదు నాకు కావాల్సింది. నేను ఫలించాల్సింది ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు, నేను నా ద్వారా సంతోషాన్ని కలిగించాల్సింది నా దేవునికి అని అది చింతనొందదు, కాపు మానదు. ఏటి వాళ్ళు ప్రేమ చూపించకపోయినా ప్రేమ చూపిస్తుంది, ఎటు వాళ్ళు కొట్టినా సహిస్తుంది, ఎటు వారు దూషించినా సహిస్తుంది, ఎటు వారు మేలు చేయకపోయినా మేలు చేస్తుంది, ఎదుటి వారు మనకి కీడు చేయాలనుకున్నా వారికి మేలు చేస్తుంది. కారణం ఏమిటంటే చింత నొందదు మరియు కాపు మానదు, దీర్ఘశాంతాన్ని, సమాధానాన్ని కాపాడుకుంటుంది. సమాధానం ఎదుటి వాళ్ళు లేకపోయినా సమాధానాన్ని వెతికి వెంటాడుతుంది. ఆశ నిగ్రహం కలిగి ఉంటుంది. ఎన్ని శోధనలు వచ్చినా ఇలా చేస్తే అక్కడికి వెళ్తే అది జరుగుద్ది, ఇక్కడికి వెళ్తే ఇది జరుగుద్ది, ఎందుకు క్రీస్తు, ఎందుకు యేసు అని విడిచిపెట్టమన్నా అది మాత్రం చింతనందదు, కాపు మాత్రం అందదు. క్రీస్తుకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఏ యొక్క క్రియ వైపు, ఏ యొక్క విగ్రహారాధన వైపు, ఏ యొక్క శాపక్రియల వైపు మగ్గు చూపక, అడుగు వేయక దేవుని కొరకే కాపు మానకుండా ఫలిస్తూ ఉంటుంది. ఇతరులకు ఆ యొక్క ఫలముల యొక్క రుచి చూపిస్తూ ఉంటుంది. దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క స్వారూప్యాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది, ప్రకాశింపచేస్తూ ఉంటుంది. కాబట్టి యెహోవా ఆశ్రయంగా కలిగినటువంటి ప్రతి క్రైస్తవునికి కావలసినటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఒక లోతైనటువంటి విషయాలు ప్రభు ఈ యొక్క పాడ్కాస్ట్ ద్వారా వినిపించినందుకు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని దేవుడు అట్టి విధంగా ఆయన ఆశ్రయంగా ఉండి వారిని పచ్చగాను, దేనికి భయపడకుండాను, లోతుకు వేరుపారి ఉండునట్లుగాను, దేవుని కొరకు ఆత్మఫలాలు ఫలించినట్లుగాను నిండార్లుగా నా ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. నా దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో మీరు కట్టి ఫలింపచేయంగాక. ఆమేన్. God bless you.